మీ పేరు?
మా పేరు శేఖర్.
శేఖర్ గారు, ఇప్పుడు మీరు malkajgiri ఓటరా?
అవును సార్.
మీరు ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
ఇక మనమైతే ఇప్పటికైతే బీజేపీ అనుకుంటున్నాము.
ఎందుకు?
ఎందుకంటే మనకి ఇచ్చే పథకాల్లోని మన ఫ్రీ బియ్యము, మన కరోనా టైంలో ఆదుకుండు, కరోనా నివారణ గురించి చాలా డబ్బులు వ్యత్యాసం చేసి ఆయన ప్రాణత్యాగం చేసి కూడా మనకు ఎంత జనానికి చూసుకుంటూ ఫ్రీ బియ్యము ఫ్రీ వినియోగం చేసిండు. అటువంటప్పుడు మనం బీజేపీకే సపోర్ట్ చేయాలి.
eatala rajender గారి గురించి తెలుసా మీకు?
చాలా తెలుసు. చాలా తెలిసిన తర్వాతనే ఆయన టీఆర్ఎస్లో ఉంటేనే ఎంతో చేసి కష్టపడి చేసినందుకు, వెన్నుపోటు తీసినందుకు ఆయన బీజేపీలోకి రావడానికి కారణం.
ఓకే
ఇవాళ వచ్చినందుకు అన్నిటికీ మనకు సపోర్ట్ చేస్తుండు.
ఓకే
ఇప్పుడు మనం ఆయనను మర్చిపోకూడదు.
ఓకే.
బీజేపీ మోడీ ప్రభుత్వం కూడా చాలా మంచిగా ఉంది. మనం కూడా అందరికి సపోర్ట్ చేసి బీజేపీని గెలిపించాలి.
అంటే ఇప్పుడు మోడీ గారు ఉన్నారు కదా, మోడీ గారు ఏం చేసారు లేడీస్కి?
లేడీస్కి 33% అన్ని ఆఫ్ ఇచ్చిండు, మిషన్లు ఇచ్చిండు, రిజర్వేషన్లు ఇచ్చిర్రు, ఎడ్యుకేషన్కి మంచిగా చూసిండు, గ్రూప్లకి డబ్బులు ఇచ్చిండు, అప్పుడు 1000 1000 రూపాయలు ఇచ్చిండు.
రిజర్వేషన్ ఇచ్చారు. ఓకే ఓకే ఓకే. అందుకని మీరు ఇప్పుడు ఏం చేస్తారు? మోదీ గారికి చేస్తారా? మోడీ గారికి ఎలా అంటే ఇప్పుడు malkajgiri ఎవరికి వేయాలి?
మోదీ గారికి, విఠల్ రాజేందర్కి వేయాలి.
సార్ మీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు, మీరు malkajgiri ఓటరా?
అవునండి,
మీరు ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
బీజేపీకి అండి.
ఎందుకు?
అన్నీ మంచి పనులన్నీ మంచిగా అవుతున్నాయి. నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ గారు గెలవాలంటే eatala rajender గారు గెలవాలి. ఇప్పుడు అతను గెలిస్తే ఏంటంటే మనకు కొన్ని పథకాలు వస్తాయి, మా షాపులకు శ్రీముద్ర లోన్ వస్తుంది, అలా అని గెలిపిద్దామని అనుకుంటున్నాం.
ఓకే ఓకే ఓకే
చంపాపేట డివిజన్ పద్మానాయక కాలనీ వాస్తవ్యులు మేము. మాకు కార్పొరేటర్ గారు వంగ మధుసూదన్ రెడ్డి గారు, మేము ఆయన ఎప్పుడు బలపరుస్తాం.
ఓకే
ఆయన పనులు మాకు బాగా చాలా చేశారు.
ఓకే.
కాబట్టి భారతీయ జనతా పార్టీ తరఫున eatala rajender గారు మా malkajgiri కాన్స్టిట్యూన్సీ కంటెక్ట్ చేస్తున్నారు. మేము వాళ్ళకి మద్దతు ఇస్తున్నాము. మా ఓటు కూడా భారతీయ జనతా పార్టీకే వేస్తున్నాము. మీరు కూడా అందరూ భారతీయ జనతా పార్టీకే వేయాలని కోరుకుంటున్నాము. మోడీ నాయకత్వంలో భారతదేశం విజయవంతంగా ప్రయాణిస్తుంది కాబట్టి అవన్నీ చూసి మేము కూడా ఆకర్షితులమయ్యాము. కాబట్టి అందరూ కూడా భారతీయ జనతా పార్టీకే ఓటు వేయగలరని ప్రార్థిస్తున్నాం.